అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Rani Mugdha Talks. ఇది తలకోన సిద్ధేశ్వర స్వామి సిద్ధేశ్వరి ఆలయం అండి. స్వామి అమ్మవార్ల టెంపుల్ ఇది. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ఉంటారు. వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి ఇట్లా కొలువుదీరి ఉంటారు ఈ ఆలయంలో. ఇక్కడ వచ్చి సుబ్రహ్మణ్య స్వామి. ఓం నమో సుబ్రహ్మణ్య స్వామి నమః. ఆయన వాహనము నెమలి. ఇక్కడ వచ్చి ఆంజనేయ స్వామి. మనము అట్నుంచి నడుచుకొని వచ్చేటప్పుడు ఎడం చేతి పక్క వినాయక స్వామి గుడి ఉంటుంది. ఇది కుడి చేతి పక్క. ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి. అది మెయిన్ ఎంట్రన్స్ గోపురం అంటే అది. ఇక్కడ ఈ గుడి ప్రత్యేకత ఏమంటే, పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ పెద్దది నీళ్లు పారుతూ ఉంటాయి. ఆ నీళ్ళల్లో మునిగేసి వచ్చి వరపడితే పిల్లలు కలుగుతారు. ఎక్కువగా శివరాత్రి రోజు ఈ మాదిరిగా ఆ నదిలో స్నానం చేసి వచ్చి ఇట్లా వరపడతారు, సంతానం కలుగుతుంది. శివరాత్రికి ఎక్కువ జనాలు వస్తారండి. ఇక్కడ మేము గుడి చుట్టేటప్పుడు ప్రతి సోమవారం ఇట్లా స్వామి అమ్మవార్లు అలంకరించి, మేము వచ్చే ముందుకి 4:30 అయింది. అప్పుడు ఇట్లా అలంకరిస్తున్నారు, ఊరేగిస్తారంట, దానికోసం రెడీ చేస్తున్నారు. మీరు కూడా స్వామి అమ్మవారిని చూసి తరించండి. స్వామివారు సిద్ధేశ్వర స్వామి, సిద్ధేశ్వరి తల్లి పరమేశ్వరి. ఇక్కడ వినాయక స్వామి గుడి ఉంటుంది.
మేము ఊరేగింపు వరకు ఉండలేకపోయామండి. బస్సు వచ్చింది, అదే లాస్ట్ బస్సు, మళ్ళీ బస్సు లేదు. 5కి వచ్చింది. అందుకనేసి అంతవరకు వెయిట్ చేయలేకపోయినాము. బాధ అనిపించింది. ఇంకొక 10 నిమిషాలు అట్లా ఉండింటే, హాఫ్ అన్ అవర్ ఉండిండా మనం అంతా చూసుకొని వచ్చిండొచ్చు. ఇక్కడ ఈవినింగ్ 6 అయితే అలౌ చేయరండి, అన్నీ మూసేస్తారు. అంటే నడిచేదానికి పైకి ట్రెక్కింగ్ ఉంది 2 కిలోమీటర్స్, అది కానీ ఈ గుడి కానీ నైట్ టైం ఎవరిని అలౌ చేయరు. ఈ గుళ్ళో పైన అదే అన్నిట్లో అక్కదేవతలు ఉంటారు, అందుకనేసి నిషిద్ధం అన్నమాట. ఈ నైట్ టైం ప్రయాణికుల్ని ఎవరిని అలో చేయరు. మేము మార్నింగ్ వెళ్ళాము, 10:30కి అట్లా అక్కడికి చేరుకొని నడిచి వెళ్ళి అంతా కోనేరు అంతా చూసేసుకొని వచ్చేసాము. జలపాతము అంతా లాస్ట్లో వచ్చి గుళ్ళో కూర్చొని గుడి చుట్టూ తిరిగేసి ఈడ 150 రూపాయలు తీసుకున్నారు ఈ ఒత్తులకి, దీపానికి, టెంకాయ అన్నీ తీసుకొని అక్కడ దీపాలు పెట్టేసి దండం పెట్టుకొని ఇంక బస్సు వచ్చింది, బయలుదేరాము. నేను గర్భగుడిలో స్వామి తీయకూడదండి, ఎక్కడైనా గుళ్ళు అవి తీయకూడదు, నిషేధం కదా. ఆ స్వామి అమ్మవార్లను తీయలేదు నేను. ఓం సిద్ధేశ్వరాయ నమః, ఓం సిద్ధేశ్వరి దేవే నమః. శివరాత్రికి బాగా ఎక్కువ జనాలు వస్తారండి. జనవరి 1 కూడా ఫుల్గా ఉంటారు జనాలు. మేము పోయినప్పుడు అంతగా లేరు. ఇక్కడ రాశారు చూడండి, తలకోన సిద్ధేశ్వర స్వామి టెంపుల్, తలకోన సిద్ధేశ్వర స్వామి దేవస్థానం.
కోతులు ఎక్కువ ఉంటాయండి ఇక్కడ. Thank you for watching. Please subscribe my channel, like and share. మీ ఒక లైక్ నాకు చాలా ముఖ్యమండి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.